హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కస్టమర్ బ్లౌజ్ ఇచ్చి బ్యాక్ పార్ట్ పైకి ఎగిసిపోతుంది అని చెప్పడం జరిగింది. మనం ఈ కటింగ్లో వచ్చేసరికి బ్యాక్ పార్ట్ పొడవని పెంచుకోవాలి. మరి ఈ బ్యాక్ పార్ట్ పొడవు పెంచుకునేటప్పుడు ఫ్రంట్ని కూడా పొడవు పెంచుకోవాలా ఏంటో అనేది వీడియోలో చూద్దాము. ఆది బ్లౌజ్ వచ్చేసరికి నేను చూపిస్తున్నది అనమాట. ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పెంచుకోవాలి. నెక్స్ట్ ఈ కొత్తగా బ్లౌజులు కట్ చేసేవారు బ్యాక్ పార్ట్ పొడవు పెంచిన తర్వాత ఫ్రంట్ని కూడా పొడవు పెంచేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏటవుతుంది, ఫ్రంట్ పార్ట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. మనము ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా పెంచుకోవాలా వద్దా అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా బ్లౌజ్ పీస్ అయినా లైనింగ్ పీస్ అయినా సరే డబల్ ఫోల్డింగ్ మీద నీట్గా మడతలు పెట్టుకొని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఈ చివరిలోని మనము హాఫ్ ఇంచి ఖర్చు కోసం తీసుకోవాలి, ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసము. నెక్స్ట్ హ్యాండ్ వర్క్ కోసం ఒక వన్ ఇంచ్ వరకు తీసుకోవాలి. హ్యాండ్ వర్క్ మీరు కంటిన్యూగా ఇందులో తీసుకోలేని ఎడల ఎక్స్ట్రా పట్టి కూడా జాయింట్ చేసుకోవచ్చు. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలానే తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఆది బ్లౌజ్ తీసుకొని కాజా పట్టి ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ముప్పై ఒకటిన్నర వచ్చింది. దీన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. ముప్పై ఒకటిన్నరలో నాలుగో భాగం పావు తక్కువ ఎనిమిది ఇంచీలు. ఇది లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచు, కోసము ఒకటిన్నర. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా చక్కగా మడత పెట్టుకున్న తర్వాత ఈ భుజం నుంచి బ్యాక్ డాట్ వరకు ఫస్ట్ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. పదమూడున్నర ఇంచీలు ఉంది. నేనైతే పదిహేను ఇంచీలు పెడతాను. కుట్టుకున్న తర్వాత పద్నాలుగున్నర ఇంచీలు వస్తుంది. అంటే వన్ ఇంచి కిందకు దించుతున్నాను అనమాట. ఇదే పదిహేను ఇంచీలు స్టార్టింగ్లోని ఈ చివరిలోనే మార్క్ చేసుకోవాలి. ఈ ఖర్చును మనం యాడ్ చేయకూడదు, ఇది ఖర్చులో పోతుంది కనుక ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచే మనము పదిహేను ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఖర్చు కోసం కూడా డ్రా చేసుకోండి. తర్వాత బ్లౌజ్ని ఇలా రిటర్న్ చేసుకొని ఈ సెంటర్లోని టేప్ని ఇలా పెట్టుకొని పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. పావు తక్కువ ఐదు ఇంచులు వచ్చింది. ఇదే పావు తక్కువ ఐదు ఇంచులు ఈ చివరిలో మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు పక్కల పావు తక్కువ ఐదు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని మనం మార్క్ చేసుకునే రెండు భాగాలు సమానంగా పట్టుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇలా సమానంగా పట్టుకున్న తర్వాత చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. లాగడం చేయకూడదు అసలు.
ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇప్పుడు నార్మల్గా చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది కదా, ఈ తొమ్మిదిన్నరని నాలుగు భాగాలు చేసుకోవాలి. చెస్ట్ ముప్పై ఎనిమిది. ఇప్పుడు చక్కగా ఈ చెస్ట్ నుంచి వేస్ట్ వరకు నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇక్కడ మెడా భుజం కోసం నేను ఐదు పావే మార్క్ చేస్తున్నాను. మరి ఐదున్నర ఫుల్గా పెట్టినట్లయితే షోల్డర్ జారే ప్రాబ్లం వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఇలా అంచనా తెలియలేని ఎడల ఫస్ట్ చెస్ట్లో చూసుకోండి. ఇలా చక్కగా చూసుకొని తొమ్మిదిన్నర వచ్చింది కదా, ఇదే తొమ్మిదిన్నరని రెండు భాగాలు చేసుకోవాలి. రెండు భాగాలు చేసుకుంటే రెండో భాగం పావు తక్కువ ఐదు ఇంచీలు వచ్చింది. దీనికి హాఫ్ ఇంచి యాడ్ చేసుకుంటే ఐదు పావు ఇంచీలు. మరి నడుము లూజు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఇంచీలు ఎలా ఉన్నట్లయితే ఫుల్గా ఐదున్నర పెట్టుకోవచ్చు. కానీ ఇది ముప్పై ఒకటిన్నరే ఉంది కనుక నేను ఐదు పావే పెట్టాను. ఈ డౌన్లో కూడా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చంకదింపు కోసము ఐదున్నర, నడుము లూజ్ ఎక్కువగా ఉన్నట్లయితే ఆరు ఇంచీలు పెట్టుకోండి. ఇదే ఐదున్నర ఇంచీలు ఈ చివరిలో కూడా నీట్గా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా ఇచ్చుకున్న తర్వాత ఈ మిడిల్లోని కూడా స్కేల్ ఇలా నీట్గా పెట్టుకొని క్రాస్గా ఒక డ్రా ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకున్న తర్వాత చంక రౌండ్ కోసము ఒకటిన్నర, ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ అయితే ఒకటి పావుకి మార్క్ చేసుకోవాలి. ఇలా ఒకటిన్నరకి మార్క్ చేసుకున్న తర్వాత చంకదింపు ఎంత అయితే మార్క్ చేసుకుంటారో అక్కడికే టేపుని కరెక్ట్గా పట్టుకొని సగానికి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఎక్కడ నుంచి మాత్రమే మీరు రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత వేస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో ఈ చంక రౌండ్ కూడా అంతే రావాలి. మనకి వేస్ట్ లూజ్ ఎంత, పావు తక్కువ ఎనిమిది ఇంచీలు. ఖర్చు వదిలి ఇక్కడ నుంచి టేపుని ఇలా పట్టుకొని స్లోగా చూసుకోవాలి. పావు తక్కువ ఎనిమిది ఇంచీలు కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే పైన కానీ కిందన కానీ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మార్క్ చేసుకొని ఆమ్ రౌండ్ని అడ్జస్ట్ చేసుకుంటే మీకు ఈజీగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఏ మెజర్మెంట్ అయినా సరే ప్లస్ వచ్చినా పర్వాలేదు కానీ మైనస్ మాత్రం రాకూడదు. తర్వాత మెడ దగ్గర రెండు పావు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ డీపు పది ఇంచీలు.
ఇక్కడ రెండు పావు తీసుకున్నాను కదా, ఇక్కడ నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ రెండు పావు తీసుకున్నాం కదా అని ఇక్కడ రెండు పావే తీసుకోకూడదు. ఈ మెడ దగ్గర ఎంతైతే తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని డౌన్లో మార్క్ చేసుకోవాలి. ఇంకా కస్టమర్ డీపు బ్రాడు ఎక్కువ లైక్ చేసేవారైతే మరి కాస్త పెంచుకోవచ్చు, కానీ తగ్గించడం మాత్రం తగ్గించడం మాత్రం చేయకూడదు. తగ్గించినట్లయితే మీరు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత పెంచుకున్నా ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే బ్లౌజ్ పైకి ఎగిసిపోతుంది. మినిమం అయితే హాఫ్ ఇంచు పెంచుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. నేనైతే రౌండే ఇస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత వేస్ట్ లూజ్ దగ్గర ఇలా టేప్ని పట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు డాట్స్ కోసం తీసుకున్నాం కదా, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్ పొడవు నాలుగు పావు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే పొడవు ఎక్కువగా ఉంది కనుక. ఒకవేళ పద్నాలుగు ఇంచులు ఇలా ఉన్నట్లయితే నాలుగు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ డాట్లు కూడా ఎక్కడ పడితే అక్కడ మనం వేయకూడదు. ఈ భుజానికి తిన్నగా వచ్చేటట్టే డ్రా చేసుకొని కుట్టుకోవాలి. అప్పుడే బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్ పార్ట్ వదిలి చంక రౌండ్ నుంచి వేస్ట్ లూజ్ వరకు చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. అలానే వేస్ట్ లూజ్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకోవడం వల్ల కుట్టేటప్పుడు ఆది బ్లౌజ్తో పని లేకుండా ఈ టక్స్ నుంచి మనం డ్రా ఇచ్చాం కదా, దీని ద్వారా ఈజీగా కుట్టుకోవడానికి అర్థమవుతుంది. దీని తర్వాత ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. హ్యాండ్స్ కోసము తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. వన్ ఇంచు తగ్గించుకొని ఎనిమిదిన్నర ఇంచీలు వెడల్పు వచ్చేటట్టు మనం ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నాలుగు లేయర్ల కింద చక్కగా మడత పెట్టుకున్న తర్వాత ఈ వెడల్పు మనకి ఎనిమిదిన్నర ఇంచీలు రావాలి. మీరు కట్ చేసే బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంతైతే వస్తుందో దానికి వన్ ఇంచు తగ్గించుకొని ఇలా ఫోర్ లేయర్స్ కింద లైనింగ్నైనా బ్లౌజ్ పీస్నైనా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వెడల్పు వన్ ఇంచు తగ్గించుకొని కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఒకవేళ మీకు తక్కువ వచ్చి ఈ వెడల్పు తక్కువ వచ్చినట్లయితే ఈ పై రెండు లేయర్లు మన సైడు నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చివరిలో హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి సమానంగా. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడైతే పైపింగ్ వేస్తాను, నాకు ఈ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఒకవేళ మీరు హ్యాండ్ వర్క్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే మరొక వన్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. మనము ఫ్రంట్ డాట్స్కి ఏమైనా ఫ్రంట్ పొడవు చూసుకునేటప్పుడు హుక్స్ పట్టి సైడ్ మెజర్మెంట్ చూసుకుంటాము, కానీ ఈ హ్యాండ్స్ మెజర్మెంట్ కోసము కాజా పట్టి సైడు మనం చూసుకోవాలి. ఇలా హ్యాండ్ అని పెట్టుకొని ఫస్ట్ పొడవు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి. అలానే హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా సమానంగా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మొత్తము హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో ఖర్చుతో కలిపి చూసుకోవాలి. ఫస్ట్ పదకొండు ఇంచీలు వచ్చింది అంటే మనకి ఈ డౌన్లో హాఫ్ ఇంచు, ఈ పైన హాఫ్ ఇంచు ఖర్చుకు పోయి పది ఇంచీలు వస్తుంది హ్యాండ్ పొడవు. అంటే ఇవి ఎల్బో సైజ్ హ్యాండ్స్ అనమాట. ఇదే పదకొండు ఇంచీలు ఈ చివర్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. తర్వాత చంకదింపు కోసము మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చిన్న సైజు బ్లౌజ్ అయితే మూడు ఇంచులకి మార్క్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత నడుము లూజు చంక రౌండు ఎంతైతే వస్తుందో టేపుని ఇలా క్రాస్గా పెట్టుకొని సేమ్ అలానే మనం మార్క్ చేసుకోవాలి. మనం కట్ చేసే బ్లౌజ్ నడుము లూజు చంక రౌండ్ ఎంత, పావు తక్కువ ఎనిమిది ఇంచీలు. ఇదే పావు తక్కువ ఎనిమిది ఇంచీలకు ఒక మార్క్ చేసుకొని ఈ extra one and half inch ఖర్చు కోసము ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ లూజ్ దగ్గరికి చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత టేప్ని ఇలా పెట్టుకొని రెండున్నర ఇంచీలకి ఇలా మార్క్ చేసుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ ఫస్ట్ మార్క్ వదిలి ఈ రెండో మార్క్ దగ్గరికి ఒక పావు ఇంచి ఇలా కిందకి మార్క్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండు ఈ హ్యాండ్ చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయేలేదో చూసుకోవాలి. ఫస్ట్ మనము ఈ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచిని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం దీన్ని యాడ్ చేయకూడదు. ఇలా పెట్టుకొని లాగడం కూడా చేయకూడదు. ఇలా చూసారా, కరెక్ట్గా సరిపోయింది. మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా, అవి మనము ఈ పావు తక్కువ ఎనిమిది ఇంచీలు ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికే కరెక్ట్గా సరిపోయింది. ఇలా చూసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. ఈ టక్స్ మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా భుజం పైన పెట్టుకొని కుట్టుకోవాలి. అప్పుడే మనకి హ్యాండిల్ లూజ్ లూజ్గా రాకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ఈ పై రెండు లేయర్లు ముప్పావు ఇంచి లోతు తీసుకోవాలి. బాగా చిన్న సైజు బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచి లోతు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఫోర్ లేయర్స్ అవసరం లేదు, ఓడి పొరలు మాత్రమే ఇలా లోతు డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నేను కుట్టేటప్పుడే చేస్తాను, మీరు తప్పకుండా లోతు తీసుకోండి. తర్వాత ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసము ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇదే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి, కానీ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మన సైడ్ నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకొని, మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డింగ్ చేయడం కోసం ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ ఖర్చుకు వదిలి ఇలా స్ట్రైట్గా పెట్టుకొని కట్ చేసుకోండి. క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇదే బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా తిప్పుకొని నీట్గా పెట్టుకోవాలి. ఇలా చక్కగా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ స్కేల్ని ఇలా పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఫస్ట్ అలానే ఒక ఒక డ్రా చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చు కోసం డ్రా చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేస్తాం కదా, దానికోసము. మీరు కొత్తగా బ్లౌజులు కట్ చేస్తున్నట్లయితే హాఫ్ ఇంచు వరకు తీసుకోండి. ఖర్చులు కొంచెం ఎక్కువగా పట్టేస్తూ ఉంటారు, తెలియకుండానే మనకి మెజర్మెంట్ మైనస్ వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో దాని చుట్టూ డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్లోని మాత్రం జాగ్రత్తగా గమనించుకొని మనం మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ పార్ట్ దించుకున్నాం కదా అని ఫ్రంట్ పార్ట్ కూడా మీరు దించుకోకూడదు. అలా చేయడం వల్ల ఏటవుతుంది, ఫ్రంట్ పార్ట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది, ఫిట్టింగే అస్సలు ఉండదు. కస్టమరు బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ కూడా పైకి ఎగిసిపోతుంది అని చెప్పినట్లయితేనే మనము ఫ్రంట్ పార్ట్లో పెంచుకోవాలి. బ్యాక్ పార్ట్ ఒకటే ఎగిసిపోతుంది అన్నప్పుడు బ్యాక్ పార్ట్ని దించుకోవాలి, కానీ ఫ్రంట్ని కూడా దించుకోవడం చేయకూడదు. దీనికి మాత్రం మళ్ళీ ఆది బ్లౌజ్లో ఉన్న ఫ్రంట్ పార్ట్కి మెజర్మెంట్ చూసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ ఫ్రంట్ సేప్ బెల్ట్ పొడవు చూసినట్లయితే మీరు పావు తక్కువ రెండించీలే ఉంది చూసారా. నేను నేను నా స్టైల్లో కటింగ్ ఎలా చేస్తానంటే బ్యాక్ ఎగిసిపోతుంది అని చెప్పినట్లయితే బ్యాక్ పార్ట్ని దించి ఈ సేప్ బెల్ట్ని మాత్రమే నేను పెంచుతాను.
ఫ్రంట్ పార్ట్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం పెంచకూడదు. అందుకుగాని నేను చాలా వీడియోస్లోని మీకు సేఫ్ బెల్ట్లు అందరికీ ఒకేలాగా ఉండవు అని చెప్పడం జరుగుతుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఈ ఫ్రంట్లోనే సేఫ్ బెల్ట్ పొడవు ఉంటుంది. మా ఫ్రెండ్ ఒకరు నాకు నార్మల్గా వాట్సాప్లో అడిగారు, సేఫ్ బెల్ట్లు ఒక్కొక్కటి ఒక్కోలా కట్ చేస్తావేటి అని. బ్యాక్ పార్ట్ ఆధారంగా నేను ఫ్రంట్ని సేఫ్ బెల్ట్ పెంచాలా తగ్గించాలని ఉంటుంది. చిన్న సైజు బ్లౌజు బ్యాక్ పార్ట్ పొడవు తక్కువగా ఉన్నవారికి మాత్రమే రెండు ఇంచీలు రెండు పావు ఇంచీలు ఉంటుంది. మ్యాక్సిమము మూడు ఇంచీల వరకు సేఫ్ బెల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి అయితే బ్యాక్ పార్ట్ పొడవు దించాను కనుక ఫ్రంట్లో పొడవు అయితే పెంచను. ఆది బ్లౌజ్కి ఎలా అయితే ఉందో సేమ్ అలానే పెట్టి ఈ సేఫ్ బెల్ట్ పొడవు పెంచుతాను. అప్పుడే మనకి ఫ్రంట్ వాలిపోకుండా పర్ఫెక్ట్గా ఫిట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనము ఈ ఊక్స్ పట్టి ఉంది కదా, ఈ ఊక్స్ పట్టి సైడ్ ఫ్రంట్ ఇలా భుజం సెంటర్లో ఇలా పట్టుకొని ఫ్రంట్ డాట్ దగ్గర ఇలా పట్టుకొని పొడవు చూసుకోవాలి. ఈ పైన ఖర్చుకు హాఫ్ ఇంచి వదిలి ఇక్కడ నుంచి చక్కగా భుజం మధ్యలో ఇలా పెట్టుకొని తర్వాత ఈ ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాటు, ఇక్కడ కూడా ఇలా పట్టుకొని లాగకుండా ఇక్కడ మార్కు హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. మీరు ఇలా లాగి మెజర్మెంట్ చూసుకున్నారనుకో, ఇది క్రాస్ కటింగ్ కనుక మనం లాగే కొద్దీ అది సాగిపోతుంది, ఫ్రంట్ మెజర్మెంట్ ఎక్కువైపోయి వాలిపోతుంది. అలా చేయకూడదు. తర్వాత ఈ చంక నుంచి హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి ఈ సేఫ్ బెల్ట్ ఉంది కదా, ఇక్కడ వరకు ఒక మార్క్ చేసుకోవాలి హాఫ్ ఇంచు ఖర్చు కోసము. ఇలా చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి ఫస్ట్ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. మనం ఒకసారి టేప్ పట్టుకొని కూడా ఖర్చుతో కలిపి ఫ్రంట్ పొడవు ఎంత వచ్చిందో కూడా చూసుకోవాలి. పదమూడు ఇంచీలు వచ్చింది. మనకి ఖర్చు వన్ ఇంచి పోతుంది. ఈ కింద హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి పోయి పన్నెండు ఇంచీలు వస్తుంది. మనం బ్యాక్ పార్ట్ పొడవు ఎంత తీసుకున్నాం, పదిహేను ఇంచులు తీసుకున్నాం. ఈ మిగతా ఉన్న పార్ట్లో మనము సేఫ్ బెల్ట్ మెజర్మెంట్ చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెంచాం కదా అని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్రంట్ దించకూడదు. కస్టమర్ పైకి బ్లౌజ్ ఎగిసిపోతుంది అని చెప్పినట్లయితేనే ఫ్రంట్లోని మనము పొడవు పెంచుకోవాలి, లేకపోతే పెంచనవసరం లేదు. ఆ పొరపాట్లు ఎప్పుడు కూడా చేయకూడదు. ఇలా పొడవు చూసుకున్నాం కదా, ఇక్కడ ఒక పావు ఇంచు మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా ఊక్స్ పట్టి కాజా పట్టి కోసము. ఆ ఖర్చు వదిలి అక్కడ నుంచి బ్యాక్ పార్ట్కి ఎలా అయితే తీసుకున్నామో ఐదు పావు ఇంచీలు మెడ భుజం కోసము, సేమ్ అలానే టేప్ని ఇలా పెట్టుకొని ఐదు పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మెజర్మెంట్ చూసుకున్నాం కదా, ఇంకా ఫ్రంట్లో ఎందుకు అని అనుకోకూడదు, తప్పకుండా తీసుకోవాలి. లేదంటే ఈ చంక దగ్గర ముడతలు ఎక్కువ వచ్చేస్తాయి. చంకదింపు కోసం మనము ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాము. సేమ్ అలానే ఇక్కడ కూడా ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి.
ఇలా ఇచ్చుకున్న తర్వాత మీరు కట్ చేసే blouse back part arm round కోసం ఎంతైతే తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఫ్రంట్ ఆర్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నేను ఒకటిన్నర తీసుకున్నాను, హాఫ్ ఇంచ్ తగ్గించుకొని వన్ ఇంచు లోతుకు మార్క్ చేసుకొని టేప్ని ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మాత్రమే మీరు రౌండ్ ఇచ్చుకోవాలి. చూసారా ఎంత గ్యాప్ వచ్చింది. ఇదే గ్యాప్తో మనం కంటిన్యూగా ఫ్రంట్ పార్ట్ కుట్టినట్లయితే ఏమవుతుంది, చంక దగ్గర అన్ని ముడతలు వచ్చేస్తాయి, ఫిట్టింగ్ కూడా నీట్గా రాదు. ఇలా చేసుకున్న తర్వాత హూక్స్ పట్టి సైడ్ ఉన్న ఫ్రంట్ పార్ట్ని తీసుకొని ఖర్చు వదిలి ఇక్కడ నుంచి ఇలా ఈ నెక్కని ఇలా పెట్టుకొని ఫ్రంట్ నెక్ దగ్గర డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసము మనకి ఐదు హూక్స్లు ఉంటాయి కదా, ఈ నాలుగో హూక్స్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనము మూడు ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకొని నెక్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఆరు ఇంచీలు వచ్చింది. చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. మ్యాక్సిమం ఈ ఆరు ఇంచీలు అనేది ఎవరికైనా సరిపోతుంది. కొంతమంది డీప్ ఎక్కువ ఇష్టపడతారు, బ్రాడు డీపు రెండు కూడా. అంటే ఈ ఫ్రంట్ నెక్ అయినా బ్యాక్ నెక్ అయినా సరే పొడవు వెడల్పు బాగా లైక్ చేస్తారు. అలాంటి వాళ్ళ కోసము మనం ఇంకా డౌన్లో మార్క్ చేసుకోవచ్చు, వెడల్పు కూడా పెంచుకోవచ్చు. షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇలా బాక్స్లో డ్రా చేసుకున్న తర్వాత కొంచెం రౌండ్ ఇచ్చుకోవాలి. మీకు ఇలా వద్దు అనుకుంటే వేరే నెక్ కూడా డ్రా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి నేను రెండున్నర ఇంచులకు ఒక మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ వెడల్పు, డాట్ వెడల్పు రెండున్నర తీసుకున్నాను. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్కి ఇంకా తక్కువ చెస్ట్ ఉన్నట్లయితే రెండు పావు రెండు ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే రెండు ముప్పావు ఇంచీలు, హెవీగా చెస్ట్ ఉన్నట్లయితే మూడు ఇంచీలు కూడా మార్క్. ఈ డాట్ వెడల్పు మాత్రము నడుము లూజ్ ఆధారంగా నేను ఎప్పుడు కూడా తీయను, చెస్ట్ని గమనించుకొనే తీస్తాను. మీరు అనుకోవచ్చు చెస్ట్ మనకి ఎలా తెలుస్తుందని. మన దగ్గరకు వచ్చే కస్టమరు ఒకటి సార్లు గమనించకపోయినా కుడుతూ ఉంటే మనకు తెలుస్తూ ఉంటుంది, అవగాహన వస్తూ ఉంటుంది. నడుము లూజ్ ఆధారంగా డాట్ వెడల్పు పెట్టను, చెస్ట్ ఆధారంగా నేను రెండున్నర ఇంచులకి ఇలా డాట్ వెడల్పు పెట్టుకొని మరలా మిడిల్లో ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒకటి పావు ఒకటి పావుకి ఇలా మార్క్ చేశాను. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచి లోపలికి ఇలా మార్క్ చేసుకోండి, ఫ్రంట్ దగ్గర లూజ్ లూజ్గా రాకుండా ఉండడం కోసము. ఇక్కడ నుంచి రౌండ్ ఇచ్చుకోవాలి.
ఇలా ఇచ్చుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ దగ్గర ఒక పావు ఇంచి క్రాస్గా కట్ చేసుకోవాలి, లూజ్గా రాకుండా ఉండడం కోసము. అలానే భుజాలు జారకుండా ఉండడం కోసం మెడ సైడ్ ఒక పావు ఇంచి క్రాస్గా మిడిల్లోకి వచ్చే వరకు కట్ చేసుకోవాలి. తర్వాత ఈ భుజానికి ఇలా సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. అలానే మనము ఇక్కడ ఒకటి పావు ఒకటి పావు ఇంచుకి మార్క్ చేసాం కదా డాట్ వెడల్పు, అక్కడ కూడా చిన్నగా టక్స్ ఇచ్చుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మెయిన్ డాట్ వెడల్పు నాలుగు ఇంచీలు పెడుతున్నాను. చెస్ట్ తక్కువగా ఉన్నట్లయితే మూడు ముప్పావు ఇంచీలు మూడున్నర ఇంచీలు పెట్టుకోండి. పొడవు వచ్చేసరికి నేను రెండున్నర ఇంచీలు పెడుతున్నాను. అలానే ఫ్రంట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడికి ఇలా టేప్ని పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి రెండు ముప్పావు ఇంచీలకి డాట్ పొడవు, అలానే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచీలకి మార్క్ చేసుకొని నాలుగు ఇంచీలు ఈ రైట్ సైడ్లో మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా ఇచ్చుకున్న తర్వాత మరో ఫ్రంట్కి కూడా సేమ్ ఇలానే డాట్స్ పెట్టుకోవాలి. తర్వాత సేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కోసం మనము లైనింగ్ని చక్కగా డబల్ ఫోల్డింగ్ మీద నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ ఇంచి మనం ఫోల్డింగ్ చేసి చివర్లో కుడతాం కదా, దానికి హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఊక్స్ పట్టి కాజా పట్టి సైడ్ ఫోల్డింగ్ చేస్తాం కదా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది, ఇక్కడ ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి టేప్ని ఇలా పెట్టుకొని పావు తక్కువ ఎనిమిది ఇంచుల దగ్గరకు ఒక మార్కు, ఖర్చు కోసం ఒకటిన్నర రెండు ఇంచుల వరకు ఖర్చులు తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఫస్ట్ చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో సేప్ బెల్ట్ పొడవు అయితే చాలా తక్కువగా ఉంది, మీరు బిఫోర్ చూశారు కదా. బ్యాక్ పార్ట్ కిందకి దించాను కనుక ఫ్రంట్ పార్ట్ కిందకి దించకుండా సేప్ బెల్ట్ మాత్రమే నేను పొడవు పెంచుకుంటున్నాను. ఈ పైన కింద ఖర్చుతో కలిపి మూడున్నర ఇంచీలు, ఈ చివర్లో కూడా సేమ్ అలానే మూడున్నర ఇంచీలకి మార్క్ చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి.
ఇలా ఇచ్చుకున్న తర్వాత మెయిన్ డాట్ వెడల్పు మీరు ఎంతకైతే మార్క్ చేసుకుంటారో సేమ్ నాలుగు ఇంచీలు. నేను నాలుగు ఇంచీలు పెట్టాను కదా, అందుకే నాలుగు ఇంచీలు పెట్టాను. మీరు కట్ చేసే బ్లౌజ్ ఫ్రంట్ మెయిన్ డాట్ వెడల్పు ఎంతైతే మార్క్ చేసుకుంటారో మీరు అంతకే కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. చే ఈ స్టార్టింగు ఎండింగు మూడున్నర ఇంచీలు పెట్టుకున్నాము. హాఫ్ ఇంచి తగ్గించుకొని మిడిల్లోని మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ ఇచ్చేయాలి. ఇలా ఇప్పుడు నీట్గా కట్ చేసుకొని చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. నేనైతే సేప్ బెల్ట్ కుట్టిన తర్వాత మెజర్మెంట్ తీసుకొని కట్ చేస్తాను. నాకు అలా అలవాటు అయిపోయింది. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలా చేసుకోవచ్చు. ఎలా చేసినా పర్వాలేదు, మెజర్మెంట్ మాత్రము కరెక్ట్గా రావాలి. తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మీరు బ్లౌజ్ ఎప్పుడు కట్ చేసినా ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్ నెక్ని కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో వచ్చేసరికి ఆది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తక్కువగా ఉన్నప్పుడు బ్యాక్ని ఎలా పెంచుకోవాలి, ఫ్రంట్ కూడా పెంచుకోవాలా వద్దా అనేది కంప్లీట్గా. మీ దగ్గరికి ఎప్పుడైనా ఆది బ్లౌజ్ తక్కువ పొడవు ఉన్నప్పుడు ఇలా వస్తే ఈ టిప్స్ యూజ్ చేస్తూ తప్పకుండా కట్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. నేను ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో ఏ రోజు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్, పైపింగ్ విషయంలో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ పెట్టొచ్చు. కానీ కామెంట్ పెట్టేటప్పుడు బ్లౌజ్ నడుము లూజు, చెస్ట్ లూజు తప్పకుండా క్లారిటీగా పెట్టాలి. అప్పుడే నాకు వీడియో చేయడానికి అనుకూలంగా ఉంటుంది. రాజలక్ష్మి గారు నాకు కామెంట్ పెట్టారు థర్టీ సిక్స్ హై నెక్ బ్లౌజ్ని కటింగ్ చేయమని. కానీ ఇది నడుము లూజో తెలియదు, చెస్ట్ లూజో తెలియదు థర్టీ సిక్స్ అనేది. ఈ వీడియో చూస్తున్నట్లయితే నాకు క్లారిటీగా measurement chest loose, waist loose పెడతారని అనుకుంటున్నాను. అలా మెజర్మెంట్స్ కరెక్ట్గా పెడితేనే నేను వీడియో చేయడానికి అయితే అనుకూలంగా ఉంటుంది. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.